మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
పూర్వము జ్ఞానవ్రతుడను రాజుండేవాడు. అతడు పరమసత్య నిష్ఠాగరిష్ఠుడు, ధర్మపరుడు. యజ్ఞయాగాదులు అనేకం చేశాడు. అన్న సంతర్పణలకి కొదవేలేదు. అట్టి మహాత్ముణ్ణి దర్శించుకోవడానికి దేవతలు భూలోకం రాసాగారు. నిత్యం ఆ దిశగా వెళుతున్న హంసలు తమ వెనకే రావాల్సిన హంసలు వెనకబడ్డంతో ఆగి ఎందుకంత నిదానం ఎగురుతున్నారని అడిగాయి. దానికి హంసలు జ్ఞానవ్రతుడను దర్శించడానికి దేవతలు దేవలోకం నుంచి వస్తున్నారు. అందువల్ల ఆకాశ మార్గాన రద్దీ ఎక్కువగా ఉండడంతో ఆలస్యమైందని చెప్పారు. ఏం రైకుని కన్నా గొప్పవాడా ఆ జ్ఞానవంతుడు అని అడిగాయి హంసలు. ఆ మాటలు రాజుకి వినపడ్డాయి. ఆ మహర్షి ఎక్కడున్నా తీసుకురమ్మన్నాడు. ఎంతో వెతుకులాట తర్వాత మహర్షిని కలిసి తమ రాజు విన్నపం చెప్పి తీసుకొచ్చారు భటులు. హంసలు చెప్పినట్టే మహా తేజస్సుతో వెలిగిపోతున్నాడు ఆ మహర్షి. సకల సత్కారాలు చేసి అపార సంపదలను ఇయ్యబోయాడు రాజు. దాన్ని సున్నితంగా తిరస్కరించి అంతకు మించినవి కావాలంటే నాకు లభిస్తాయి అని అన్నాడు. రాజు అది ఎలాగా అని అన్నాడు. రైకుడు తలుచుకోగానే అంతకు మూడింతల సంపద ప్రత్యక్షమైంది. జ్ఞానవ్రతుడు తమకిది ఎలా సాధ్యమైందన్నాడు. శ్రీ భగవద్గీతలోని 6వ అధ్యాయాన్ని నిత్యం పఠిస్తాను, దానితో నాకు ఏం కావాలన్నా నాకు అందుతుందని చెప్పాడు. కాన శ్రీ భగవద్గీత 6వ అధ్యయనాన్ని నిత్యం పఠించడం వల్ల ఎంతటి కోరికైనా మనసులో పుట్టగానే నెరవేరుతుంది.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.